హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరిన కోరికలన్నీ కూడా బాబాగారు తీర్చేయాలని కోరుకుంటూ ఇక ఈరోజు బాబాగారి పాద పద్మాలకి ఒకసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు బాబాగారు సాయిబాబా మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఒక్క నిమిషం ఆగు తల్లి, అతి పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు చేస్తున్న ఈ తప్పు వల్ల నీ పేగుబంధం ప్రమాదంలో పడబోతుంది. ఆగు, రెండు నిమిషాలు ఆగు, ఆలోచించు, కాస్త ఆలోచించు. తొందరపాటు వద్దు బిడ్డ, దుడుకుతనం వద్దు తల్లి. ఈ విషయంలో ఏ మాత్రం కూడా నువ్వు తొందరపడినా కూడా ఈ ప్రేగుబంధాన్ని నీ చేతు చేతులారా నువ్వు ప్రమాదంలో నెట్టేసినట్టే, తోసేసినట్టే. నీ సాయి మీద, నీ సాయి మాట మీద ఏ మాత్రం నమ్మకం ఉన్నా అదేంటో ఇప్పుడు ఈ క్షణమే, ఇది నీ కంట పడిన క్షణమే తెలుసుకొని తీరాలి. నువ్వు ఆ తప్పుని, ఆ పొరపాటును చేయడం ఆపాలి. నిజంగా నువ్వు గనక ఈ రోజున నా మాటను వినకపోతే ఇక ఏమీ చేయలేను తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక తెలియని నిగూఢ అర్థమైన ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు? ఎందుకు ఆగమంటున్నారు? అసలు ఆ పొరపాటు ఏంటి? పేగు బంధాన్ని ప్రమాదంలో పడవేసేటంత ఆ ప్రమాదం ఏంటి? తప్పేంటి? తప్పకుండా తెలుసుకొని తీరాలి. ఎందుకు అంటే బాబాగారు ఏం చెప్పినా ఏం చేసినా ఇలాంటి సందేశాలను అందించిన మన కోసమే, మన బిడ్డల మన భవిష్యత్తు కోసమే. మనం ఏదో ప్రమాదంలో పడబోతుంటేనో, మన కుటుంబం ఏదో ప్రమాదంలో పడిపోతుంటేనో, లేదా తప్పుగా పొరపాటు పని చేయబోతుంటేనో, తప్పటడుగు వేయబోతుంటేనో హెచ్చరించడానికి బెత్తం పట్టుకొని మరీ హెచ్చరిస్తారు బాబాగారు. కాబట్టి ఒక బాబాగారి మీద, బాబాగారి మాట మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో వారు ప్రతి ఒక్కరు కూడా ఒక రెండు నిమిషాలు బాబాగారు ఏం చెప్తున్నారు అనేది ఈరోజు విందాం. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందండి చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం అయితే మొదలుపెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది చాలా చాలా అమూల్యం. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. బాబా, నీ అనుగ్రహం కావాలి తండ్రి. ఇప్పుడు నేను ఏదైతే పని చెయ్యాలని మొదలుపెట్టానో దానికి నీ సహకారం, నీ ఆశీర్వాదం కావాలి తండ్రి.
నీ అనుమతి, నీ ఆశీర్వాదాలు ఉంటేనే ఆ పని అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతాను. ఎందుకంటే ఈ పని కోసం, ఈ కార్యం కోసం ఎంతో కాలంగా నేను కలలు కంటూ బతుకుతున్నాను తండ్రి. అలా కలలు కన్న ఆ కార్యక్రమం ఏ ఇబ్బంది, ఆటంకాలు ఏవీ లేకుండా అన్నీ అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోయేలాగా ఆశీర్వదించు తండ్రి అంటూ అడుగుతున్నావు తండ్రి. అంతేకాదు బాబా, ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది జరిగిపోయాక కూడా నీ ఆశీర్వాదం ఏదైతే ఉందో అది నాకు కావాలి. ఆ కార్యక్రమం ఏంటి అంటే తండ్రి, నా బిడ్డ పెళ్ళి, ఒక మంచి సంబంధం, డబ్బున్న సంబంధం, నీవు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సంబంధం, ఏరి కోరి తను తెచ్చుకున్న సంబంధం బాబా ఇది. నా బిడ్డకి పెళ్ళి ఏ ఆటంకాలు, అడ్డంకులు ఇతర ఎదురవ్వకుండా అంతా నువ్వే చూసుకోవాలి. ఈ ఆశీర్వాదం కూడా నా బిడ్డ మీద ఉండాలి. ఆ తర్వాత కూడా, పెళ్ళి తర్వాత కూడా నా బిడ్డ జీవితం అంతా చక్కగా ఉండేటట్టు నా బిడ్డను ప్రతి క్షణం నువ్వే కనిపెట్టుకొని ఉండాలి. అతని కష్ట సుఖాలన్నీ కూడా నువ్వే చూడాలి తండ్రి. ఆ బాధ్యత అంతా కూడా నీకే అప్పగిస్తున్నాను. పూర్తిగా భారమంతా నీదే మీదే వేస్తున్నాను తండ్రి. నా బిడ్డ పెళ్లి జరిపించే బాధ్యత నీదే. నా బిడ్డ జీవితాన్ని చక్కగా సంతోషంగా ఉంచే బాధ్యత కూడా నీదే అంటూ నీ బాధ్యతని, నీ భారాన్ని మొత్తం నా మీద వేశావు కదా బిడ్డ, చాలా సంతోషం. నీ బిడ్డ పెళ్లి జరుగుతుంటే ఈ సాయికి చాలా ఆనందంగా ఉంది తల్లి. సాయి మనసు ఎంత సంతోషంతో ఉప్పొంగిపోతుంది. నా బిడ్డ తన నా బిడ్డ పెళ్లి చేసుకోబోతుంది. ఆ బిడ్డ జీవితం ఎంత గొప్పగా ఉండాలని ఊహించుకుంటుంది, కలలు కంటుంది, ఆనందపడుతుంది అన్న ఆనందాన్ని చూసి నాకు ఆనందంగా ఉంది. అని బిడ్డ, ఒక్కసారి ఆలోచించావా? ఒకటికి పదిసార్లు ఆలోచించావా? మనసుకి అనిపించిందా అంతా బాగానే ఉంది, అంత సక్రమంగానే ఉంది అని మనసుకి అనిపించిందా? నీ మనసులో నువ్వు ప్రశ్నించుకున్నావా తల్లి? ఒక్కసారి ప్రశ్నించుకో. ప్రశ్నించుకున్నాక ధైర్యంగా ముందడుగు వెయ్యి. అంతేకాని తొందరపాటుతనంతో వెనక ముందు చూడకుండా దుడుకుతనంతో ఎప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదో నువ్వు కోరింది వచ్చేసింది, నువ్వు ఇష్టపడిన సంబంధం వచ్చేసింది అంటూ ఖాయం చేస్తే ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది. నీ బిడ్డకి, నీ బిడ్డ జీవితానికి కావలసినదంతా ఆ ఇంట్లో ఉన్నాయా లేదా ఒక్కసారి మనసుని అడుగు, ఆలోచించు. వెనక ముందు ఆలోచించి నిర్ణయం తీసుకో. బిడ్డ, ఎందుకు ఇలా చెప్తున్నానో తెలుసా? ఒక బిడ్డ నా దగ్గర మొరపెట్టుకుంది తల్లి, తన బాధనంతా కన్నీళ్లతో మొరపెట్టుకుంది. ఆ బాధ వింటే నా గుండె తరుక్కుపోయింది. చాలా బాధపడ్డాను. నా బిడ్డకి ఎన్ని కష్టాలేంటి, ఇన్ని బాధలేంటి అని.
అలాంటి బి జీవితం నీ బిడ్డకి ఎప్పుడు కూడా రాకూడదు. నీ బిడ్డ ఎప్పుడు సంతోషంగా ఉండాలి. అందుకే ఆలోచించు. ఆ బిడ్డ చెప్పిన ఆ మాట నీకు ఒక్కసారి చెప్తాను, అంతా చక్కగా విను. విన్నాక నీకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అనేది అర్థమవుతుంది. ఒక రెండు నిమిషాలు తప్పకుండా విను తల్లి, ఎందుకంటే ఇది నీ బిడ్డ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక విషయం కాబట్టి. ఏం చెప్పినా నీ సాయి నీ కోసమే, మీ కుటుంబం కోసమే చెప్తాడు కాబట్టి తప్పకుండా విను అంటూ బాబాగారు ఇలా చెప్పడం మొదలుపెట్టారండి. ప్రతి ఆడపిల్లకి అత్తారిల్లు అనేది ఒక అద్భుతం. కానీ అదే అత్తారింట్లో మొగుడు అక్కడే మంచోడు, ఎవరు మంచోళ్ళు కానప్పుడు ఆ వివాహం చేసినప్పుడు ఆడపిల్ల పడే బాధ ఎలా ఉంటుందో అనుభవించిన వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. ఎందుకు కోడలంటే అంత పగ? ఇన్నాళ్ళు తన పుట్టి పెరిగిన పుట్టినింటి వాళ్ళందరినీ కూడా వదిలేసి నీ కుటుంబంలో కలిసి చివరి దాకా ఉండాలని వస్తుంది కదా, ఎందుకు కోడలంటే అంత పగ? ఒక ఉదాహరణకు చెప్తున్నాను. మాది ఒక మధ్యతరగతి కుటుంబం. పెళ్లి కొడుకు వాళ్ళు మనకంటే పర్వాలేదు, అలాంటి డబ్బున్న వాళ్ళు, ధనవంతులు, ఆస్తిపరులు, స్థితిపరులు అని చెప్పేసి మా వాళ్ళు డబ్బున్న సంబంధం రాగానే ఎంతో ఆనందపడిపోయారు. ఏదైనా చేసి ఏదైనా అమ్మేసి ఈ సంబంధం కుదిరేసి బిడ్డను పంపిస్తే అక్కడ బిడ్డ ఎంతో సంతోషంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందని చెప్పేసి నా వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే ఎన్నో కష్టాలను పడి ఇల్లు తాకట్టు పెట్టి మరీ కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. కానీ ఆ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ నా పరిస్థితి వేరేలా ఉంది. నా ఇంట్లో నేను చిన్న కోడల్ని, అప్పటికి ఉన్న పెద్ద కొడుకును కాస్త బాగా డబ్బున్న ఇంటికి అల్లుడిని చేశారు. అందుకని మా అత్తగారు ఎప్పుడు ఆవిడను నెత్తిన పెట్టుకొని చూసుకునేది. కానీ మీ పుట్టింటి వాళ్ళు మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కాబట్టి ఎప్పుడు నన్ను ఏదో ఒక మాట అంటూ బాధ పెడుతూ ఉండేది. ప్రతిదానికి నువ్వు గతిలేని దానివి, నీకు తినడానికి తిండి కూడా లేదు, నీకు తినటానికి తిండి కూడా లేదు, మా ఇంట్లో వచ్చి మూడు పూటల కడుపు నిండా తినగలుగుతున్నావు అంటూ ఇలా చూటిపోటి మాటలు, అవహేళన మాటలు అని ఇవి మాటలు అంటూ ఉండేది. కూర్చున్న తప్పే, నిల్చున్న తప్పే, పొద్దున్నే లేచి పనిచేసి విషయంలో కూడా నాకంటే ముందే ఐదున్నర కల్లా లేచి పెద్ద కోడలన్నీ చేసేసి నేను పని చేయనట్లు చూపించేది.
పొద్దున్న ఐదున్నరకే లేచి అన్ని పనులు చేసేసి నా మీద చాడీలు చెప్పేది. ఎందుకంటే నన్ను తక్కువ చేసి చూపిస్తే, నా మీద లేనిపోని చూపిస్తే, నాతో గొడవ పడేలా చేస్తే ఉన్న ఆస్తులన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తారని. తోటి కోడలు అంటే తోబుట్టువుతో సమానం. తోటి కోడలతో కలిసిమెలిసి ఉండాలి, కష్ట సుఖాలు పంచుకోవాలి. అంతేకాని ఇలాగా ఉంటే ఎంత కష్టమో అనుభవించిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. ఆఖరికి భోజనం చేసే విషయంలో కూడా వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు, నేను మాత్రం కింద కూర్చొని తినాలి. ఇది ఎక్కడి న్యాయం? ఎందుకంటే బాబా మా వాళ్ళు లేని వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు. అందుకని నేను కూడా ఒక ఇంటి నుండి వచ్చిన అమ్మాయిని కదా, నేను తను ఒకేలాగా ఉన్నాం కదా, నా తోటి కోడలు ఇలా చేసి ఉండేదనేమో కదా. ఎందుకంత స్వార్థం? ఒక ఇంటి నుండి వచ్చి తోటి కోడలుగా కలిసి ఉండాల్సిన మనలో మనకే ఐకమత్యం లేకపోతే అందరూ ఇబ్బంది పెట్టడం, టార్చర్ పెట్టడంలో తప్పేముంది? కనీసం భోజనం కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినకపోవడం అంటే ఆ ఇంట్లో ఎంత టార్చర్ ఏ రకంగా ఉంటుందో మీకే అర్థం అవ్వాలి, మీరే అర్థం చేసుకోండి. ఒకసారి ఫస్ట్లో అనుకుంటా, మొదట్లో అనుకుంటా, పెళ్ళైన మొదట్లో డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటూ ఉంటే నాకు తెలియదు కదా ఎక్కడ కూర్చోవాలో ఏంటో అనేది. ఇది కూడా నా ఇల్లే, నా స్వతంత్రం, నా భర్త ఇల్లు, నా అత్తిల్లే కదా అంటూ నేను డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటున్నాను. మా అత్తగారు నాకు వేలు పెట్టి మరీ చూపించారు, లేపి కింద కూర్చోబెట్టి కింద కూర్చొని తినమన్నది. ప్రతి దానికి నీకు ఇది రాదా, అది రాదా, ఇంకేం నేర్పించి పంపించారు మీ అమ్మోళ్ళు అంటూ ప్రతి దానికి దెప్పి పొడుపులు. వాళ్ళు వాళ్ళ దరిద్రాన్ని వదిలించుకొని బాగా అంటగట్టారు. ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉండేది. ఎన్ని మాటలన్నా మౌనంగా నిలబడేదాన్ని, కన్నీళ్లతో నిలబడేదాన్ని, కన్నీళ్లను నాలో నేనే మింగేసుకునేదాన్ని. మొదట్లో అత్తారింటే ఇలాగే ఉంటుందేమో అనుకున్నాను. మా అత్తగారు నన్ను మాటలు అంటుంటే పెద్ద కోడలు మా అత్తగారికి పళ్ళు కోసుకొచ్చి ఇచ్చేది. ఆ సమయంలో తన మీద ప్రేమ పెరగాలని అంత గొడవలో కూడా పళ్ళు కోసి మా అత్తగారికి అందించేది. అంటే ఇక్కడ మీరే అర్థం చేసుకోండి మా ఇంట్లో టార్చర్ ఎలా ఉంటుంది అనేది. చాలా బాధపడేదాన్ని. నా భర్తకు ఒక్క మాట చెప్పినా కూడా ఒక్క మాట కూడా వినిపించుకునేవాడు కాదు. ఎందుకంటే భయం, వాళ్ళ వాళ్ళంటే భయం, అమ్మ నాన్నలంటే భయం.
అమ్మా నాన్నలు అన్ భయం ఉండాలి. కానీ తప్పు చేసినప్పుడు తప్పమ్మా, ఒక ఇంటి ఆడబిడ్డను మన ఇంటికి తెచ్చుకున్నాం, ఇలా బాధ పెట్టకండి అమ్మా అని కూడా చెప్పి ధైర్యం కూడా లేదు. ఎంతసేపు వాళ్ళ అమ్మోళ్ళు చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిన దానికి విలువ లేదు. ఎందుకంటే అలా మార్చేసేవారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్పేదే కరెక్ట్ అమ్మ, నేను చెప్పేది మాత్రం అబద్ధం అని చెప్తున్నాను అనేవాడు. ఇప్పుడు ఎంత టార్చర్ పెట్టేవాడు అంటే భోజనం కూడా ప్లేట్లో కొద్దిగానే పెట్టుకోవాలి, అది కూడా ఒక్కసారి మాత్రమే పెట్టుకోవాలి. కడుపు నిండా తినడానికి కూడా లేదు, స్వతంత్రంగా తినడానికి లేదు. భయం భయంగా బెరుకు బెరుకుగా బిక్కు బిక్కుమంటూ ఆ ఇంట్లో బతకాలి. తృప్తిగా తినలేను, తృప్తిగా పడుకోలేను, తృప్తిగా తిరగలేను ఆ ఇంట్లో. పేరుకి నా ఇల్లు, అది నా ఇల్లు కాదు. ఎంతసేపు నీ వాళ్ళు గతి లేని వాళ్ళు, ఎంతసేపు నా వాళ్ళని మాట్లాడటమే, మా వాళ్ళ నానా మాటలు అనటమే, బాధ పెడుతూ ఉండటమే. అలా మా వాళ్ళను మాటలంటూ నన్ను మాటలంటూ బాధ పెడుతూ ఉండేది. ఆ బాధను తట్టుకోలేక చచ్చిపోవాలనిపించింది. ఎవరున్నారు చెప్పండి ఇక నాకు తోడుగా? ఉన్న భర్త కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ వైపే. ఇక ఆ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా నన్ను తోడేళ్ళలా పీక్కు తింటున్నారు. ప్రతి ఒక్క పనిలో కూడా, ప్రతి ఒక్క విషయంలో సూటిపోటి మాటలతో గుచ్చి గుచ్చి చంపేస్తున్నారు. ఇంట్లో అంత టార్చర్ పెడుతుంటే ఆడపడుచులు అసలు ఇక చెప్పాల్సిన అవసరం లేదు. అత్త ఆడపడుచులు తోటి కోడలు నన్ను కలుపుకునేవారు కాదు. మేము లేనోళ్ళమని అలా దూరం దూరంగా పెట్టేవాళ్ళు. ఆ బాధ అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ బాధ మామూలుగా ఉండేది కాదు. అంతలా నన్ను టార్చర్ పెట్టేవాళ్ళు. ఇక ఆడపడుచైతే ఏదైనా కొంచెం తేడా జరిగితే నా పుట్టిల్లు నాశనం అయిపోవాలని కోరుకునేది. ఇక పుట్టింటి నాశనం కూడా కోరుకునే ఆడపడుచులు ఉంటారా అని నాకు ఆశ్చర్యం అనిపించింది. అటు అత్త ఆడపడుచులు, ఇటు చూస్తే నా భర్త నా మాట అస్సలు వినిపించుకోడు. నన్ను ఏదో ఒక మాట అంటూనే ఉంటాడు. నన్ను మాటలు అంటున్నారని బాధ పెడుతున్నారని చెప్పినా కూడా నా వాళ్ళు అలా చెయ్యరు అని చెప్పేవాడు. కానీ ఇలా ఉంటే నేను ఎవరి కోసం బతకాలి అని చచ్చిపోవాలి అని అనుకున్నా. కానీ నా పుట్టింటి వాళ్ళు నాకు అండగా నిలబడి ఉన్నారు కాబట్టి ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నా. దయచేసి ఆడపిల్లల్ని డబ్బున్న వాళ్ళని బాగా ఉన్నోళ్ళు అని చెప్పి అలాంటి సంబంధాలు మాత్రం పొరపాటున కూడా చూడకండి, చేయకండి. విదేశాల్లో ఉన్నవాళ్ళు ఎంత పెద్ద జాబు, ఎంత పెద్ద గొప్ప ధనవంతులు, మనకంటే కోటీశ్వరులు, మన ఇంట్లో ఉన్న బిడ్డని ఆ ఇంటికి పంపితే ఎంతో సుఖంగా ఉంటుంది అని వెర్రి ఆలోచన అస్సలు చేయకండి.
ఎందుకంటే మీరు అనుకున్నంత అందంగా లేనోళ్ళ ఆడపిల్ల కలిగిన ఇంటికి వెళ్తే ఆడపిల్ల జీవితం అంత అందంగా అయితే అస్సలు ఉండదు. ఇంట్లో భర్త ఒకటే మంచోడైతే సరిపోదు, అత్త మామ ఆడపడుచు అందరూ మంచి వాళ్ళై ఉండాలి. అలా కాకుండా మనం మధ్యతరగతి వాళ్ళమై, వాళ్ళు సంపన్నులమై వాళ్ళ కుటుంబంలోకి, అది కూడా డబ్బు లేని కోడలిగా, అది కూడా ఒక చిన్న కోడలిగా అసలు వెళ్ళకూడదు. అప్పుడు పెట్టే చా టార్చర్ అనేది అనుభవించిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. మొదట్లో నేను కూడా ఇలా మాటలు అంటుంటే ఇదంతా అత్తారింట్లో ఇలాగే ఉంటుందేమో అనుకున్నాను. కాదు, అందరిళ్ళలోనూ ఇలా ఉండదు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది మాలాంటి నాకు దొరికిన కుటుంబం లాంటి వారు, అత్త ఆడపడుచు లాంటి వారు కూడా ఉంటారు. అందుకే దయచేసి అలాంటి సంబంధాలు చేసే ముందు జాగ్రత్తగా ఒక్కసారి ఆలోచించండి. అందరూ చెడ్డవాళ్ళే అయి ఉండరు, కానీ అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. జాగ్రత్త. నాలాంటి పరిస్థితి ఇక ఏ ఆడపిల్లకు రాకూడదని మీకు చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఇది తల్లి, ఇది ఒక ఆడబిడ్డ నాకు చెప్పుకున్న బాధ. ప్రతి ఒక్క తల్లి తండ్రికి చేతులు జోడించి మరీ చెప్తున్నా, తన కడుపులోని బాధ, తన మనసులోని బాధ అర్థమైంది కదా తల్లి. నీకు నేను అంతగా ఎందుకు హెచ్చరించాను ఒకసారి ఆలోచించు, ఒకటికి పదిసార్లు ఆలోచించు అని మంచిగా ఉంది అనిపిస్తే తప్పకుండా చెయ్యి. నీ సాయి ఆశీర్వాదం నీకు ఉంటుంది. బిడ్డ, నువ్వు కూడా ఒకసారి ఆలోచించు. ఉన్నావు కదా ఒక ఆడబిడ్డ కన్నీటి గాథ. ధనవంతుల ఇంట్లో సంపన్న కుటుంబానికి నా బిడ్డను పంపిస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎన్నో కలలు కంటున్నావు కదా, ఎన్నో కలలు కని ఇలాంటి ఇంటికి నీ బిడ్డను అత్తారింట్లో అడుగు పెట్టేలాగా చేస్తున్నావు. నీ బిడ్డకు కోటి ఆశలతో ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. అక్కడ అన్నీ బాగుంటే, అంతా మంచి వాళ్ళే, అందరూ అర్థం చేసుకునే వాళ్ళే అయితే నీ బిడ్డ జీవితం ఒక స్వర్గమే. కానీ అక్కడ పరిస్థితి వేరేగా ఉంటే బిడ్డ జీవితం నరకం అనుభవించాల్సి ఉంటుంది. కనుక బిడ్డ, డబ్బు, ఆస్తి, అంతస్తు, హోదా ఇవి మాత్రమే ముఖ్యం కాదు. వీటి గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచించకు. నీ బిడ్డ అడుగు పెడుతున్న ఇంట్లో వాళ్ళకి డబ్బు, ఆస్తి, అంతస్తు ఉందా అని మాత్రమే చూడకుండా మంచి మనసు ఉందా, జాలి, దయ, కరుణ ఉన్నాయా, నా బిడ్డని అర్థం చేసుకొని మంచి మనసు ఉందా, నా బిడ్డ తెలియక ఏదైనా పొరపాటు చేసిన, తప్పులు చేసిన వాటిని సరిదిద్ది ప్రేమగా చూసుకొని అంత మంచి మనసుందా అనేది కూడా చూసుకో తల్లి.
ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల పంట బిడ్డ. నీ బిడ్డ పెళ్ళి, నా ఇల్లు అన్నీ కూడా బాగుంటే నీ బిడ్డ బతుకు బండ పంట పండినట్టే. అలా అన్నీ బాగున్నా మంచిగా ఉన్న ఇంటికి నీ బిడ్డను పంపు తల్లి. అప్పుడు ఈ సాయి సాక్షాత్తు వచ్చి నీ బిడ్డను ఆశీర్వదిస్తాడు. లేదంటే ఆస్తి పాస్తులు మాత్రమే చూస్తే బిడ్డ కష్టాలు పడుతుంది. అక్కడ ఏం కష్టాలు వచ్చినా నీతో చెప్పుకోలేక కుంగిపోతుంది. తన ప్రాణాలను కూడా ప్రమాదంలో పడవేసుకునే స్థితికి వస్తుంది. ఎవరికి చెప్పాలో ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉంటుంది. అమ్మ నాన్నలకు చెప్తే బాధపడతారు. వాళ్ళు ఇన్ని అప్పులు చేశారు, ఇంత కష్టపడి నా పెళ్లి చేశారు, ఇప్పుడు నేను బాధపడుతున్నాను అని తెలిస్తే అమ్మ నాన్నలు ఏమైపోతారు అని తన బాధను నీకు చెప్పకుండా తన గుండెల్లో దాచుకొని తను ఏదైపోవడానికి కూడా సిద్ధంగా అయిపోతుంది. అటు చూస్తే అత్తవారింట్లో ఎవరు తన మాట వినే స్థితిలో ఉండరు. అందుకని ఆలోచించు, ఒకటికి పదిసార్లు ఆలోచించు. నీ బిడ్డను ఇచ్చే ఇంట్లో అందరూ మంచిగా ఉన్నారు, మంచి వాళ్ళే అనిపించిందా? ముందుకు వెళ్ళు. సరే, నీకు ఎంత ఆలోచించినా కూడా నీ హృదయానికి నీ మనసుకి మంచి చెడు అర్థం కాలేదా? నీ సాయి మీద భారం వేయి. బాబా నాకేమీ తెలియటం లేదయ్యా, ఏది మంచో ఏది చెడియటం తెలియటం లేదయ్యా, భారమంతా నీ మీదే, నీవే దిక్కు తండ్రి అంటూ నీ భారమంతా కూడా నాకు అప్పగించు తల్లి, నేను మోసి చూపిస్తాను. నీకు మంచేది చెడేది అంటూ నీ మనసుకి తెలియజేస్తాను. నీ బిడ్డను నేను మంచి దారిలో సంతోషమైన జీవితంలోకి నేను నడిపిస్తాను. నీ సాయి ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీ మీద, నీ బిడ్డ మీద, నీ కుటుంబం మీద ఉంది బిడ్డ. కాబట్టి నీకు ఎప్పుడు కూడా రవ్వంత ప్రమాదం, రవ్వంత అపాయం కూడా సాయి కలవనివ్వడు అని మాటిస్తున్నాను అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి ఆడపిల్లలకి చాలామంది చదువుకున్నారు, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, మంచి జాబ్ ఉంది అని చెప్పి చేసేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోకుండా చాలామంది తొందరపడుతున్నారు, ఆ తర్వాత బాధపడుతున్నారు. అందుకే బాబాగారు ఈరోజు ఇలాంటి సందేశాన్ని పంపించారు. ఒక పది నిమిషాలు లేదా ఒక్క రోజు, ఒక రెండు రోజులు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని పిల్లలు ఇచ్చేటప్పుడు పెళ్ళిళ్ళు చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని భావిస్తున్నాను. మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి మనము ఆలోచించాలి, ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. నీ బిడ్డను ఇచ్చే ఇంట్లో అందులో మంచిగా ఉన్నారు, మంచి వాళ్ళే అని అనిపించిందా? ముందుకు వెళ్ళు. సరే, నీకు ఎంత ఆలోచన ఇచ్చినా కూడా నీ హృదయానికి నీ మనసుకి మంచి చెడు అర్థం కాలేదా?
నీ సాయి మీద భారం వెయ్యి. బాబా నాకేమీ తెలియటం లేదయ్యా, ఏది మంచో ఏదో చెడు తెలియటం లేదయ్యా, భారమంతా నీ మీదే, నీవే దిక్కు తండ్రి అంటూ నీ భారమంతా కూడా నాకు అప్పగించు తల్లి, నేను మోసి చూపిస్తాను నీకు మంచేది చెడేది అంటూ నీ మనసుకి తెలియజేస్తాను. నీ బిడ్డను నిన్ను మంచి దారిలో సంతోషమైన జీవితంలోకి నేను నడిపిస్తాను. నీ సాయి ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీ మీద, నీ బిడ్డ మీద, నీ కుటుంబం మీద ఉంది బిడ్డ. కాబట్టి నీకు ఎప్పుడు కూడా రవ్వంత ప్రమాదం, రవ్వంత అపాయం కూడా ఈ సాయి కలగనివ్వడు అని మాట ఇస్తున్నాను అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని కూడా మన ముందుకు తీసుకొచ్చారండి. నిజానికి ఆడపిల్లలకు చాలా చదువుకున్నారు, డబ్బుంది, ఆస్తుంది, మంచి జాబ్ ఉన్నారని తీసేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోకుండా చాలామంది కూడా తొందరపడుతున్నారు, ఆ తర్వాత బాధపడుతున్నారు. అందుకే బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశాన్ని పంపించారు. ఒక పది నిమిషాలు, ఒక రోజు, ఒక రెండు రోజులు, ఒక కాకపోతే ఒక నెల రోజులైనా సరే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. అట్లా ఆలోచించి పెళ్ళిళ్ళు చేయండి. అట్లా ఆలోచించి పెళ్ళిళ్ళు చేస్తే మనకు వెనక ముందు కూడా ఆలోచించి చేసుకుంటున్నాం కాబట్టి మంచి సంబంధమే అయి ఉంటుందని చెప్పేసి మన మనసు కూడా అర్థమవుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.